జై శ్రీరామ్. నరసన్నపేట మండలం చిన్న బొరిగివలసలో గొర్రెల మంద దిగింది. తరిమి కొట్టిన హిందూ సంఘాలు. జై శ్రీరామ్. ఇందులో ఒక్కడు కూడా క్రైస్తవుడు లేడు. పగలు మత ప్రచారం పేరుతో తిరుగుతూ రాత్రి దొంగతనాలకు పాల్పడుతున్నారు. ప్రతి గ్రామంలో కూడా వీళ్ళని తరిమి కొట్టండి. పేపర్ ఇవ్వమ్మా, పేపర్ పేపర్ ఇవ్వండి ఇవ్వండి
పేపర్ ఏమండి? పేపర్ అంటే ఇదే. ఏటన్నారు మీరు? ఇప్పుడు అక్కడ కూడా ఏటన్నారు? మా దేవుడిదమ్మా పర్లేదు తప్పు లేదు అని అన్నారు.
ఇవ్వండి.
తప్పు లేదా? మా పేపర్ చదవరా? మా పేపర్ చదువు అక్కడ అడిగితే ఏటన్నారు? చదవమని అన్నారు.
బొట్టు బొట్టు తీసుకురామా, కుంకు తీసుకురామా. నువ్వు కుంకు తీసుకురామా, నవ్వకెళ్ళమ్మా. ఏ నువ్వు వెళ్ళ, నవ్వకెళ్ళ, నువ్వు నవ్వకెళ్ళి ఫస్ట్ తీసుకుని నువ్వు తెలియదు, కుంకు తీసుకుని రాలి, నువ్వు కుంకు తీసుకుని రాలి. కుంకుమ తేమ, నువ్వు వెళ్ళి కుంకుమ తేమ వెళ్ళమ్మా.
ఇక్కడ కాదు, అక్కడ పదండి.
అలా ముందుకు పోయి పదండి.
అలా అదే అండి, అక్కడ ఉన్నారు మెయిన్ వాళ్ళు, వాళ్ళు ఉన్నారు పదండి.
తీయ పేపర్ తీయ, పట్టుకొని సిగ్గు లేకుండా వాళ్ళు పద్దుకుమని పేపర్లు.
ఏమయ్యా ఏమనగా అంటున్నారు మీరు?
బొట్టివ్వమ్మా, బొట్టు తీసుకురామ్మా, కొద్ది బొట్టు తీసుకురామ్మా.
ఈ దేశంలోనే ఈ దేశమేనా
కుంకుమ తీసుకురా వెళ్ళమ్మా, కుంకుమ తీసుకురా.
మీరు చేసుకోండి, తప్పులేదు.
తిరగండి, మీరు బాగా వందలు మేము చేస్తాం.
మీరు క్రైస్తవులేనండి? క్రైస్తవులేనా? ఏమైనా ఆధారం ఉందా క్రైస్తవులుగా?
దానికే ఉంది సార్ విశ్వాసం.
క్రైస్తవులుగా మత విశ్వాసం ఇంట్లో చేసుకోవాలి, ఆధారం క్రైస్తవులు అయితే చేసుకోవాలి. మీరు క్రైస్తవులు అయితే మేము అడ్డు పెట్టమండి.
మీరు గ్రామ
మీరు క్రైస్తవులు అయితే మేము అడ్డు పెట్టం. మీరు ఎవరైనా క్రైస్తవులు అయితే మేము అడ్డు పెట్టం, ప్రచారం చేసుకోవచ్చు. మీకు హిందువులు మీ సర్టిఫికేట్లు కావాలి, మీకు ఉద్యోగాలు కావాలి, క్రైస్తవ ఊర్లో మత ప్రచారం చేస్తారా మీరు?
అయితే సార్ మామూలుగా
మీరు క్రైస్తవులు అయితే మేము అడ్డు పెట్ట అడ్డు పెట్టమండి, చేసుకోవచ్చు అండి.
మీరు చేసుకోండి, మీరు చేసుకోవచ్చు.
ఎవరైనా ఎవరు చేసుకోవచ్చు, క్రైస్తవులు మీరు చేసుకోవచ్చు, మత ప్రచారం చేసుకోవచ్చు మీరు క్రైస్తవులు ఎవరైనా.
శ్రీకాకుళం నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ అంతే మరి ఇంకెవరు లేరా?
ఇదంతా హిందూ ప్రాంతం ఉండి ప్రతి ఇంటి జెండా ఉండి ఇంత మీ పని అంటే చెప్పండి ప్రచారం.
మీ ఏమైనా హిందువులు మీ ఇంటికి వచ్చి ఎలాగ ఏమైనా కరపత్రాలు ఇచ్చారా?
మీ చర్చి మీరు చేస్తున్న అడ్డు పెట్టడం అదే
మనకు చూడండి సార్, చాలా సార్
రమ్మని చెప్పారా?
ఎవడికి ప్రేమ? మాకు ప్రేమ లేవా? మాకు ప్రేమ లేవా? నీ దగ్గర ప్రేమ ఉందా? నువ్వు మా ప్రేమ పెంచాలా?
ప్రేమ
నువ్వు మాకు పెంచాలి ప్రేమ. మాకు ప్రేమ లేబెట్టి నువ్వు మా ప్రేమ లేపడం ఏంటి?
ఎందుకమ్మా మాకెందుకమ్మా?
నువ్వు మా ప్రేమ లేపడం ఏంటి? మనం మాట్లాడతావు తొక్కలో చెప్తాను
తిరగడం
మీ చర్చ చేస్తే మీరు ఒప్పుకుంటారా?
వాటి సమాధానం. ప్రేమ అని చెప్తున్నావు మళ్ళీ
భగవద్గీత చాలా
మీ చర్చ చేస్తే మీరు
అటు ఇటు
పెట్టారు.
ఒప్పుకుంటారా?
నా ఇంట్లో
తొక్కలో ప్రేమ అని చెప్పు.
మీ చర్చ
భగవద్గీత ఉంది.
ఉంటూ ఉంచుకోవయ్యా, మాకెందుకు ఉంచుకో మరి, ఉంచుకొని ఇంట్లో ఉంచుకో.
భజన చేస్తే ఒప్పుకుంటారా?
మా ఇంటికి వచ్చి ఇస్తే నేను తీసుకున్నాను
మీ చర్చ మీ భజన చేసి ఒప్పుకుంటారా?
మా మాకు అవసరం లేదు, ఇది తీసుకోకపోతే మానే, తీసుకోకపోతే మానే.
భగవద్గీత అనేది మత గ్రంథం కాదు, తెలిసింది
వెళ్ళు.
మీ చర్చ మా భజన చేసి ఒప్పుకుంటారా?
మీకు. అది తెలియదు నీ నీ
మన మన
ఇప్పుడు
వ్యక్తిగతంగా ఇష్టం.
మన ఇండియన్స్ మన భారతీయ సోదరులందరూ
మా ప్రాంతంలో మా హిందువుల ప్రాంతంలో
ఏమమ్మా బొట్టు తెచ్చినావా?
గౌరవించిన గ్రంథాన్ని అంటే వేదం తరువాత అంత
ఏమ్మా బొట్టు తేమ్మా.
మీ ప్రాంతం ఎంత దేనికమ్మ మీరు?
గౌరవించే గ్రంథం భగవద్గీత. అయితే వాళ్ళు ఇస్తే నేను
మీరు క్రీస్తు క్రైస్తవులు అయితే ప్రచారం చేసుకోండి. మీరు క్రైస్తవులు అయితే ప్రచారం చేసుకోండి, ఎవరేం ఇబ్బంది లేదు.
దేనికమ్మా?
సరే
మీరు క్రైస్తవులు అయితే ప్రచారం చేసుకోండి.
తౌడు క్రిస్టియన్స్ ఉన్నారా?
మీరు ఎవరెవరు క్రైస్తవులు అయితే ప్రచారం చేసుకోండి.
క్రిస్టియన్స్ ఎందుకు
మీరు హిందూ సర్టిఫికేట్లు కావాలి మీకు.
సార్, మా మా విశ్వాసాన్ని ప్రకటన చేసాము, బలవంతం అయితే చేయలేదు. అంటే అది మనకి
ఏమి ఇష్టమా? మా ఇష్టం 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 అయితే వస్తారు జరిగి వాళ్ళు ఇష్టమైతే దగ్గరికి వస్తారు. నీకు పిల్లలు పెట్టి మాకు, నువ్వు మా పిల్లలు పెట్టి వాళ్ళు రారు. ఇష్టమైతే ఇష్టమైతే దగ్గరికి వస్తారు వాళ్ళే.
చెప్పండి.
భావ ప్రకటన, విశ్వాస ప్రకటన
బాగా బయట చేయొచ్చు.
భావ ప్రకటన ఒకటి ఇట్లా భావ ప్రకటన
రాజ్యాంగం మనకు కల్పించింది.
చెప్పు చెప్పు చెప్పు.
ఏదో అలా వచ్చాము.
ఏదో
ఏటలా రావడం ఏంటండి? ఏటలా రావడం? నువ్వు క్రైస్తవుడివేనా? నువ్వు క్రైస్తవుడివేనా? నువ్వు క్రైస్తవుడివేనా?
ఈ జగదీష్ మీ ఫ్రెండ్ కదా, నువ్వు మా ఫ్రెండ్ కదా, మన ఇంటికి వచ్చి ఫోన్ చేసేళ్ళు.
నువ్వు క్రైస్తవుడివా?
నువ్వు తిష్టించరా?
అంటే ఈ ప్రచారం చేయడం అనేది నేరమా కాదు చెప్పు.
మీ ఇంటి ప్రచారం చేస్తాయా? మీ ఇంటి తీస్తాయా? దాన్ని ఇగో, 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 ఈ ఇంటింటి చేసి హక్కు లేదు.
మా ఊరు లేదు.
ప్రతి ఇంటి వచ్చి మీరు ప్రచారం చేసే హక్కు లేదు.
ప్రకటించే హక్కు మాకుంది, ప్రచారం చేసే హక్కు మాకు.
ఇప్పుడు ఈ వీధి అబ్బాయి మా ఫ్రెండ్
హక్కు ఉంది, హక్కు ఉంది, హక్కు ఉంది, హక్కు ఉంది, తీసుకో. క్రైస్తవులకు ఉంది, క్రైస్తవులకు ఉంది.
ఎవరు అవును, మీరు ఇప్పుడు చూడండి, విశ్వాసం క్రైస్తవుడు అంటే అర్థం ఏంటి తెలుసా సార్?
మీ క్రైస్తవ చూపించు, క్రైస్తవ చూపించు, చూపించు, క్రైస్తవ చూపించు. నువ్వు క్రైస్తవ విశ్వాసం అక్కర్లేదు, వాడు విశ్వాసం అక్కర్లేదు, విశ్వాసం మాట్లాడక ఇక్కడ.
క్రైస్తవుడు అంటే అర్థం ఏంటి?
క్రైస్తవుడు అంటే ఎవడు? క్రైస్తవుడు కానీ ఎవడు కలిగి ఉన్నాడు?
క్రీస్తుని కలిగి ఉన్నవాడు క్రైస్తవుడు అని సత్యం అంగీకరి సార్.
కలిగి క్రైస్తవు మాకు నువ్వు క్రైస్తవుడు అని చెప్తాను. కలిగి ఉంటే ఇంట్లో చెప్పుకోవాలా, నీ ఇంట్లో చేసుకోవాలి మత ప్రచారం.
మత మార్పు మత మార్పులు చేయట్లేదే, మత మార్పులు చేయట్లేదు, మత మార్పులు చేయట్లేదు.
ఏం చెప్తున్నావు? మత మార్పిడి చేస్తున్నాను ఇక్కడికి, మత మార్పిడి చేస్తున్నావు ఇక్కడ.
భావ ప్రకటన సార్, భావ భావ ప్రకటన చేస్తున్నారు,
భావ ప్రకటన నువ్వు మాకు చెప్పక్కర్లేదు. నువ్వే నుంచి భావ ప్రకటన చెప్పాడు.
విశ్వాసాన్ని ప్రకటిస్తున్నారు.
విశ్వాసం కాదు అక్కడ రోజు పాడమంటే నీకు
వ్యాపారస్తుడే మార్కెట్లోకి వస్తే ఆ వస్తువు ఈ వస్తువు అంటాడు, నచ్చితే కొంటారు, లేకుంటలేదు.
ఏమైంది? ఇది వ్యాపారం చేస్తున్నావా?
బలవంత బలవంత మత మార్పిడి
నువ్వు వ్యాపారం చేస్తున్నావా? వ్యాపారం చేస్తున్నావా నువ్వు?
బలవంత మత మార్పిడి అంటే ఉదాహరణ
వ్యాపారం అనేది నీది వ్యాపారమా? దేశం మరి వ్యాపారమా? దేశం బాగా ఎందుకు దొక్కుతున్నావు? వ్యాపారం దేశం బాగా ఎందుకు దొక్కుతున్నావు? పద్దు మన దగ్గర మనుషులు బాగా దింకొస్తారు ఊర్లో అంట. ఏ మీరు క్రైస్తవులు అయితే ప్రచారం చేసుకుని క్రైస్తవులు ఎవడు మాట కొట్టలేదు దింకొస్తారు ఊర్లో అంట మీరు.
లేకుండా లేదు.
ఏ వీళ్ళ కంప్లైంట్ మొఖాలు క్లియర్ అయితే, వీళ్ళ మొఖాలు క్లియర్ అయితే.
చెప్పడం నేరమా కాదా?
మీరు ఎందుకు తిరుగుతున్నారు? రండి నర్సంపేట రండి.
మా మత భాష మేము మీ దగ్గరకు వచ్చి మేము మత గ్రంథం గురించి కానీ ఏంటని చెప్పామంటే మీరు
అలా కదా, అలా కదా.
ఎవరు హాని చేయలేదు.
మీరు
అసలు హాని మన దేశానికి హాని చేస్తున్నాం. మన తిండి తిని
ఇదే దేశంలో పుట్టాం కదా,
ఒక దేశంలో పుడితే ఆ బొట్టు పెట్టుకో, బొట్టి పెడతాడు వీడు, వీడు బొట్టి బొమ్మ పెట్టుకున్నాడు వీడు, నువ్వు బొట్టి బొమ్మ పెడతాడు వీడు, నీ బొట్టు తీసిన కొత్త వీడు.
అందరం ఒకే దేశంలో పుట్టాం కదా. వీర శైవులు వీర వైష్ణవులు ఉన్నారు.
ఈ సోజ మాకు వద్దు, ఈ సోజాలు మాకు చెప్పుకో.
బొట్టు పెట్టుకుంటారు, ఒక నిలువు బొట్టు పెట్టుకుంటారు.
బొట్టు పెడితే పెట్టుకో, నువ్వు పెట్టుకో బొట్టు, నువ్వు బొట్టుగా పెట్టుకో.
అసలు మన హిందూ దేశంలోనే కొంతమంది ఓం శాంతి వారు బొట్టే పెట్టుకోరు.
నువ్వు వాళ్ళ ఇష్టం అది, నువ్వు పెట్టుకుని ఇంట్లో ఉండు, నువ్వు పెట్టుకుని ఇంట్లో ఉండు, నువ్వు పెట్టుకుని ఇంట్లో ఉండు.
మన వాళ్ళు మన ఇండియన్స్ కాదా? They are also Indians కదా, ఇండియన్సే కదా.
వాడు అన్నాడు, నువ్వు పెట్టుకుని ఇంట్లో ఉండు.
I'm Indian Christian.
రేపు నీ సర్టిఫికేట్ మారుస్తాం, ఏం చేయండి, నీ సర్టిఫికేట్ మారుతాం అంతే, నీ సర్టిఫికేట్ మారుతాం, చూద్దాం. అలాగే
ప్రచారం చేసే హక్కు ఉందట.
రాజ్యాంగం నైన్టీన్ నుంచి ట్వంటీ సిక్స్.
హక్కు ఉందా? హక్కు ఉందా?